நம்ம வர தகுந்திராஜ இம்மு தகுந்திராஜ இயா நிமித்த ஏந்திரஜிசாதி நான் தண்ணி தாரா எதிர நான் தண்ணி தனமாரா మీ బాడీలో వేడుందా అయితే మధురలో ఫేమస్ అయిన జిగ్రతాండ మీరు తాగాల్సిందే అది కూడా మన బాపట్లోనే జిగరతాండ అంటే జిగర అంటే వేడి తాండ అంటే సలవ మీ బాడీలో ఉన్న వేడిని ఎట్టాకే తగ్గిచ్చేస్తుంది ఇంకా లేదెందుకు వేడిగా ఉన్న మీ బాడీని సలపరచుకోండి అయితే జిగరతాండ తాగాల్సిందే కదా ఈ జిగర తాండ వచ్చేసి మనకి రెండు రకాలుగా లభిస్తుంది ఒకటి స్పెషల్ ఉంటుంది రెండు నార్మల్ ఉంటుంది నార్మల్ అయితే మనకి సిక్స్టీ రూపీస్ కి వస్తుంది స్పెషల్ వచ్చేసి నైన్టీ రూపీస్ కి వస్తుంది టేస్ట్ లో మాత్రం అమేజింగ్ చాలా టేస్టీగా ఉంది నేను కూడా టేస్ట్ చేసిన టేస్ట్ అయితే సూపర్ గా ఉంది ఇది ఎక్కడో కదండి మన బాపట్లో మన గడేస్తంభం రూట్ లోనే గోదావరి రుచులు ఆపోజిట్ లోనే మన ఉంది వేడిగా ఉన్న మీ ఫ్రెండ్స్ ని సల్లపరచండి ఇంకా లేటెందుకు జిగడతాండ తాగేద్దామా అక్కడ నువ్వు గబ్బర్ ఏం తిన్నావా నిర్ధారించిందా నీకు వచ్చింది క్వారంటైన్ నుంచి పారిపోయి క్వారంటైన్ కరోనా వచ్చిందంటే గబ్బులు ఏం తిన్నా నువ్వు వ్యాన్ వచ్చింది ఎక్కువ దూరం తిన్నా

வைரஸ் கேசோ தெரியுது

மரியாத

அந்த பாட்டு போய் தெரியும் அக்கா அனுபவத்திராந்திரா

ಇಪ್ಪ ನೀ ಎತ್ತೆ ಸರಿ ನಿರದಪ್ಪ నువ్వు చేసుకో నువ్వు రా నువ్వు కాసాగు ఆ రాను రాను నీ కూడా నా పాల అమ్మద్దు అంటే అసలు నీకు చెప్పంటారా నా పాల అంటే నీ అసలు నీకేం చెప్పంటారా